Audio Jungle. Audio Jungle.
నువ్వు తిరుగు బయటలా.
షాప్ మూవ్ చేసుకొని ఈ యూనియన్లో చేరి షాప్ మూవ్ చేసుకోండి.
तो क्या जाएंगे आराम से।
अव्वल बीर मोजन पట్టుకొని अंदर आयल
బయట వరకు అయితే లే.
रूम में रख ले तू डिस्प्ले रख ले तो बाटा रख ले लास्ट वुडलैंड रख ले कौन का बात करते हैं नहीं आप हमारे में काजा।
అది మంచి ఐటమ్లు పెట్టుకో.
పెద్ద పెద్ద ఫుట్వేర్ షోరూమ్లు అన్నీ ఉన్నాయి. కొన్ని లక్షలు పెట్టి పెట్టుబడి పెట్టి అడ్వాన్సులు పెట్టి వర్కర్స్ని పెట్టి చాలా ఇబ్బందులు ఫీల్ అవుతున్నారు, పాలవుతున్నారు, ఇబ్బందులు పాలవుతున్నారు ఇక్కడున్న ఓనర్స్ అందరూ. యాక్చువల్లీ ఇంకా సగం మంది వస్తున్నారు. ఈ ఫుట్పాత్ల్లో వీళ్ళు రెండు రోజులు షాపులు పెట్టి రెండు రోజులు షాపులు ఎత్తేసి సీజన్ టైంలో సరుకు ఎక్కడి నుంచో ఢిల్లీ నుంచో నాసిరకం నాసిరకం సరుకులు తెచ్చి అమ్మేసి ఒక నెల రోజులు బిజినెస్ చేసి ఈ ఊర్లో నుంచి వెళ్ళిపోతారు. ఈ ఊరు వెళ్ళిపోయి ఇంకో ఊరు చూసుకుంటారు. కానీ ఇక్కడ పుట్టి పెరిగిన వాళ్ళు అలా కాదు కదా, ఇక్కడే షాపులు, ఇక్కడే పుట్టాము, ఇక్కడే బతుకుతామనే దీంట్లో ఉండేవాళ్ళు. వాళ్ళు ఇక్కడ లోకల్ పరంగా అందరూ షాపులు పెట్టి పాపం జీవనోపాధి దాదాపు నూట యాభై కుటుంబాల వరకు దీంట్లో జీవనోపాధి పొందుతున్నారు. దీనివల్ల వీళ్ళు ఎక్కడో బీహార్ నుంచో ఢిల్లీ నుంచి గుజరాత్ నుంచి వచ్చేసి సీజన్ టైంలో, రంజాన్ టైంలో, మిగతా దీపావళి ఫెస్టివల్ టైంలో అట్లా పండగలు టార్గెట్ చేసుకుంటారు వీళ్ళు. ఒక్కొక్క ఊరు టార్గెట్ చేసుకొని వచ్చి పండక్కి బిజినెస్ చేసి వెళ్ళిపోతారు. మళ్ళా స్కూల్ సీజన్లో వస్తారు, స్కూల్ పిల్లలు నాసిరకం షూస్ అవి ఇవి తెచ్చేసి వెళ్ళిపోతారు. దీనివల్ల ప్రభావితం వచ్చి షాపుల మీద, మా అందరు షాపుల మీద పడతా ఉంది. మా షాపులకు వచ్చి అదే రేటుకి అదే టైప్ క్వాలిటీ అడుగుతా ఉన్నారు. కానీ మనం ఇచ్చేది ఏమంటే లైఫ్, మంచి లైఫ్ వస్తుంది. వీళ్ళు ఇచ్చేది ఏమంటే ఫుట్పాత్ మీద ఏదో ఇచ్చామా అని తక్కువ రేటుకి ఇచ్చేసి హండ్రెడ్ రూపీస్కి ఫిఫ్టీ రూపీస్కి ఇచ్చేసి వెళ్ళిపోతారు. దానివల్ల చాలా ఇబ్బంది వస్తుంది. మేము వీళ్ళకి ఏం చెప్పామంటే మంచితనంగానే మీరు ఏదన్నా ఉంటే ఒక ట్వంటీ కిలోమీటర్స్ అబోవ్ పెట్టుకోండి అనేసి మన ఎమ్మెల్యే గారికి కూడా గౌరవనీయులైన అమరన్న గారికి జస్ట్ ఇప్పుడే కలిసేసి వచ్చినాము. మా కమిటీ లెటర్ కూడా టూ డేస్ అయింది వచ్చి, ఆ కమిటీ లెటర్ కూడా అడిగి వచ్చాము. అన్నగారు స్పందించారు, ఖచ్చితంగా నేను చెప్తాను అని చెప్పారు. సో అందుకనేసి మేము కూడా వీళ్ళకి మర్యాదపూర్వకంగా మీరు ట్వంటీ కిలోమీటర్స్ అబోవ్ ఎక్కడన్నా పెట్టుకోండి అనేసి వీళ్ళకి చెప్పడం జరిగింది యూనియన్ తరపున.